అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి పాతబస్తీలో బస్తీలో వాతావరణం చోటు చేసుకున్నటువంటి పరిస్థితి ఓ వైపు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మాధవిలత పోలింగ్ బూత్ కేంద్రం లోపలికి పోయి మరి కూడా చాలా క్లియర్ గా అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి వార్నింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు పోలీసుల పైన అనేక విధాలుగా ఆరోపణలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఓటర్ కార్డు చూడకుండా ఓటర్ స్లిప్ చూడకుండా వాళ్ళ మొహం కూడా చూడకుండా డైరెక్ట్ ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేకుండా అట్లా ఎలాంటి ఎంక్వైరీస్ లేకుండా డైరెక్ట్ ఓట్ వేసేటందుకు అనుమతిస్తున్నారంటూ కూడా మాధవిలత చాలా క్లియర్ కట్ గా అధికారులకు వార్నింగ్ ఇచ్చినటువంటి విజువల్స్ కూడా చాలా క్లియర్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి ఓసారి మాధవి లతకు సంబంధించినటువంటి ఒక విజువల్ మీరు చూసేటటువంటి ప్రయత్నం చేయండి ఓవైపు అసౌదుద్దీన్ ఓవైసీ వర్సెస్ మాధవి లత వాతావరణం ఘర్షణ వాతావరణం చోటు చేసుకున్నటువంటి పరిస్థితి మాధవి లత ఓటు కూడా వినియోగించుకున్నారు తర్వాత అసౌదుద్దీన్ ఓవైసీ కూడా ఓటు వినియోగించుకున్నటువంటి నేపథ్యంలోనే పోలింగ్ బూత్ లోపలికి పోయి కూడా మాధవి లత కంటే అధికారులకు వార్నింగ్ ఇస్తున్నటువంటి దాఖలాలు కూడా కనబడతా ఉన్నాయి ఒకసారి ఇది చాలా క్లియర్ గా ఈ వీడియో చూసే ప్రయత్నం చేయండి పోలీసులు ఓటర్లని ప్రలోభాల గురి చేస్తా ఉన్నారు ఓటర్లను ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు వన్ సైడ్ ఓటు వేయండి అంటూ పోలీసులు చెప్తున్నారంటూ కూడా మానవిలత ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా ఓవరాక్షన్ చేస్తా ఉన్నారు ఈ ఎలక్షన్ నేను ఆపేస్తాను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు నేను ఖచ్చితంగా చాలా క్లియర్ గా నేను చెప్పే ప్రయత్నం చేస్తా వాళ్ళను ఖచ్చితంగా నేను ఎలక్షన్ ఆపాలంటూ రద్దు చేయాలంటూ కూడా వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తా కంప్లైంట్ కూడా జారీ చేస్తా అంటూ కూడా మాధవులతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇప్పుడు దుబారం లేపుతున్నటువంటి పరిస్థితి ఒక్కసారి ఈ వీడియో చూసే ప్రయత్నం చేయండి ఎందుకంటే హైదరాబాద్కి సంబంధించిన విషయంలో ఎంఐఎం అంటేనే హైదరాబాద్ హైదరాబాద్ అంటే ఎంఐఎం అనేటటువంటి మాట ఉంటుంది ఎందుకంటే పాత బస్తీలో పూర్తి స్థాయిలో ఓట్లన్నీ కూడా ముస్లింకి కి సంబంధించినటువంటి ఓట్లు ఉంటాయి రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఎనిమిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఇవన్నీ కూడా ఓటమి ఎరగనటువంటి లీడర్ అసదుద్దీన్ ఓవైసీ ఎంపీకి సంబంధించిన పార్లమెంట్కి సంబంధించినటువంటి అంశాలలో అసదుద్దీన్ ఓవైసీ ఏడు నియోజకవర్గాలు ఉంటే దాంట్లో కేవలం గోశామాలు ఒకటి మాత్రమే భారతీయ జనతా పార్టీ కైవసమైంది అసెంబ్లీకి సంబంధించిన ఎన్నికలలో మిగతా అన్ని కూడా ఎంఐఎంకి సంబంధించినటువంటి నియోజకవర్గాలు కాబట్టి అసదుద్దీన్ ఓవైసీ మంచి ధీమాతో ఉన్నాడు ఖచ్చితంగా ఈసారి బయటపడే అవకాశం ఉండొచ్చు అంటూ కూడా అసదుద్దీన్ ఓవైసీ అనుకుంటున్నటువంటి నేపథ్యంలోనే మాధవి లతకు ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ టికెట్ ఇచ్చిందో అప్పటి నుండి అసదుద్దీన్ ఓవైసీ గతంలో ఎప్పుడెప్పుడైతే రెండు వేల పద్నాలుగు కానివ్వండి పద్దెనిమిది కానివ్వండి రెండు వేల ఎనిమిది కానివ్వండి నాలుగు కానివ్వండి అసదుద్దీన్ ఓవైసీ కానివ్వండి లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి టీం పూర్తి అన్ని నియోజకవర్గాలలో తిరగలేదు ఎందుకంటే మా ఎమ్మెల్యేలు ఉన్నారు కదా వాళ్ళే చూసుకుంటారు వాళ్ళే ప్రచారం చేస్తారు ఖచ్చితంగా వాళ్ళే గెలిపిస్తారు అనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఉంటుండే ఎప్పుడైతే మాధవిలతకు బీజేపీ బిజెపి పార్టీ టికెట్ ఇచ్చిందో ముస్లింస్ కి సంబంధించినటువంటి ఓట్ కూడా మాధవిలత తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేసింది చదువుకునేటటువంటి ఎడ్యుకేటెడ్ ముస్లింస్ ఖచ్చితంగా యువకులు కూడా మాధవిలతో ఓటేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేటటువంటి చర్చ ఎప్పుడైతే వినబడదో అసదుద్దీన్ ఓవైసీ పూర్తి స్థాయిలో అన్ని నియోజకవర్గాలలో తిరిగేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు కాబట్టి ఒకసారి మాధవి ఆరోపిస్తున్నటువంటి ఆరోపణలు కూడా చాలా క్లియర్ గా మీరు వినేటటువంటి ప్రయత్నం చేయండి ఆమె ఏం మాట్లాడుతుందో మీరే వినండి

ఓటర్ స్లిప్ లో ఉన్నటువంటి ఫోటోను లేకపోతే ఓటర్ ఐడి పైన ఉన్నటువంటి ఫోటో తన ఫో తన ఫోటోను అంటే ఆయన ఫేస్ ను ఇక్కడ ఉన్నటువంటి ఫోటోను చూడకుండా మీరు ఏ విధంగా ఓటు వేయడానికి అనుమతిస్తా ఉన్నారు అంటే మీరు దొంగ ఓట్లు వేపేయడానికి రెడీగా ఉన్నారా మీరు వన్ సైడ్ ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నారా ఎందుకు ఇలా చేస్తున్నారంటూ కూడా మాధవి లత చాలా క్లియర్ గా అధికారులకు కూడా వార్నింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది మీ పైన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఖచ్చితంగా నేను కంప్లైంట్ ఇస్తా అంటూ కూడా మాధవి లత మాట్లాడుతున్నటువంటి పరిస్థితి పూర్తి స్థాయిలో ఇంకా వీడియో ఉంది చూసే ప్రయత్నం చేయండి నేను ఎలక్షన్స్ ని ఆపేస్తా అంటూ కూడా మాధవిలత చెప్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ లో దొంగ ఓట్లు నడుస్తా ఉన్నాయి కావాలనే పోలీస్ అధికారులు వన్ సైడ్ ఓటింగ్ చేపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు పోలీస్ అధికారులు ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నారంటూ కూడా మాధవిలత ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అక్కడ ఉన్నటువంటి అధికారలతో అట్లనే ఏజెంట్స్ తో కూడా మాధవిలత వాగ్వాదం పెట్టుకున్నటువంటి సిచువేషన్ కూడా మీరు విన్నారు ఇప్పుడు మాధవిలత గారు ప్రెస్ తో మాట్లాడినటువంటి వీడియో కూడా చూసే ప్రయత్నం చేయండి కేవలం అసోదొద్దిన ఓఐసీ కి సపోర్ట్ చేస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తా ఉన్నారు ఇదే కడి న్యాయం అంటూ కూడా మాధవిలత క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఇది కూడా చూసే ప్రయత్నం చేయండి ఈ వీడియో చాలా క్లియర్ కట్ వీడియో ఇది దేని కేస్ దిస్ ఇస్ ని పంపించేస్తున్నారు దే నాట్ letting put vote and their కవలని డిలే చేస్తునారు ఓట్లు వేనియట్లేదు జైలుకు పంపిస్తామని బెదిరిస్తున్నారు లోపల ఓటర్ ఐడి చూపించి నా ఓటు ఉందయ్యా అని అడుగుతుంటే ఏం మాట్లాడడానికి లేదు నేను చెప్పిన చోట సంతకం పెట్టు లేకపోతే జైలుకు పంపిస్తా అంటున్నారు ఓటర్స్ ఎవరు జైలుకి ఎవరిని పంపిస్తారు మేము చూస్తాం అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ తో మాట్లాడుతూ ఉంది ఓటర్ కార్డ్స్ ని చెక్ చేస్తా ఉంది ఆధార్ కార్డ్ చెక్ చేస్తా ఉంది అట్లానే అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కూడా వార్నింగ్ ఇచ్చినటువంటి సిచువేషన్ చాలా క్లియర్ గా మీరు చూడొచ్చు అయితే పాతబస్సులో దొంగ ఓట్లకు సంబంధించినటువంటి కలకలం కూడా గతంలో అసెంబ్లీకి సంబంధించిన ఎన్నికలలో కూడా తలరొగ్గినటువంటి పరిస్థితి ఈసారి కూడా దొంగ ఓట్లు కొనసాగుతా ఉన్నాయి అనేటటువంటి ఆరోపణ కూడా మాధవిలత చేస్తున్నటువంటి పరిస్థితి అక్కడికి పోయి మా ఇన్స్పెక్షన్ కూడా చేసింది అక్కడ పోయి హుటాహుటిన ఓటర్లను కూడా కలిసేటటువంటి ప్రయత్నం చేసింది ఆల్రెడీ నా ఓటు లేదు మేడం వేరే వాళ్ళు వేశారంటూ కూడా మాధవిలతకు కంప్లైంట్ ఇచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చాలా క్లియర్ గా ఈ విజువల్స్ లో చూస్తాం ओके ओके महाराज एक बार आप चेक करिए 72 कह रहे हैं आप इधर हूं यहां का एक बार कृपया करके इससे देर रहने के बाद लाइन के लिए कुछ भी अगर चेंज है तो वहां पर जीएचसी का ऑफिसर रहता लेडी रहती एक बार आता ये नहीं कह रही करूंगा मुझे पास చూసి వేయండి ఓటు అనేది మీ ఇష్టం కానీ దయచేసి దొంగ ఓట్లు మాత్రం వేయకండి అంటూ మాత్రం రచ్చరచ్చ వాతావరణం కొనసాగుతున్నటువంటి పరిస్థితి మాధవిలత ఏదైతే హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పోలింగ్ బూత్ ఎన్ని ఉన్నాయో అన్ని పోలింగ్ బూత్స్ లో మాధవిలత ఆమె తిరిగేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది అక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా మాధవిలత చాలా క్లియర్ గా ఆమె వార్నింగ్ ఇస్తున్నటువంటి దాఖలాలు కూడా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం ఎట్టి పరిస్థితులలో దొంగ ఓట్లు వేస్తే కనుక ఖచ్చితంగా మీ భరతం పడతా ఈ ఎలక్షన్ నేను ఆపేటటువంటి ప్రయత్నం చేస్తా ఈ పోలింగ్ బూత్ పైన నేను ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు కంప్లైంట్ చేస్తా స్థానిక కలెక్టర్ కి కంప్లైంట్ చేస్తా ఇక్కడ ఉన్నటువంటి జిహెచ్ఎంసీ అధికారికి కూడా నేను కంప్లైంట్ చేస్తా అంటూ కూడా మాధవిలత ん వాగ్బోతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి ఒక ఏజెంట్ కూడా మాధవిలత వార్నింగ్ ఇచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లను ఎందుకు ప్రలోభాలకు గురి చేస్తా ఉన్నారు ఎందుకు వన్ సైడ్ ఏమని చెప్పి మీరు ఎందుకు చెప్తా ఉన్నారు ఎందుకు మీరు క్లియర్ గా ఆ ఓటర్లకు సంబంధించిన ఓటర్ ఐడి కానివ్వండి ఓటర్ స్లిప్ కానివ్వండి మీరు ఎందుకు ఇన్స్పెక్షన్ చేయలేదు ఎందుకు ఇన్స్పెక్షన్ చేయట్లేదు ఓటు వేస్తామంటే కూడా మీరు ఎందుకు వేయమనట్లేదు ఓటు వేస్తాము ఎక్కడ పోలింగ్ బూత్ అంటే లేదు మాకు తెలియదు అని చెప్పి ఎందుకు మీరు అంటా ఉన్నారు ఈ పోలింగ్ బూత్ లో ఏం జరుగుతా ఉందంటూ కూడా మాధవిలతో ఇక్కడ సీరియస్ దాఖలాలు మనం చూస్తా ఉన్నాం ఎందుకంటే అసోదుద్దీన్ ఓవైసీ గతంలో కూడా అంటే పాత బస్సులో కానివ్వండి హైదరాబాద్ కి సంబంధించిన పార్లమెంట్ నియోజకవర్గం కానివ్వండి లేకపోతే అక్కడ ఉన్నటువంటి కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలో వాతావరణం ఉద్రిక్త వాతావరణమే పోయినసారి కూడా ఉంది అసెంబ్లీ ఎన్నికలలో కూడా కొంత ఘర్షణ వాతావరణం కూడా కనబడేటటువంటి అవకాశం ఉంది హైదరాబాద్ అంతనే కొంత ఘర్షణకు సంబంధించినటువంటి వాతావరణం ఉంటుంది కానీ మాధవి లత మాత్రం ఎట్టి పరిస్థితులలో నేను ఉపేక్షించను ఖచ్చితంగా శాంతియుతంగా నడవాల్సిందే మీరు ఓవర్ యాక్షన్ చేస్తే నేను భరించనంటూ కూడా మాధవి లత చాలా క్లియర్ గా ఆమె అక్కడ వార్నింగ్ ఇస్తున్నటువంటి పరిస్థితి పోలీసుల పైన కూడా ఆమె ఆరోపిస్తా ఉంది అక్కడ ఉన్నటువంటి ఏజెంట్ల పైన కూడా ఆమె ఫైర్ అయినటువంటి పరిస్థితి ఎలక్షన్ కి సంబంధించినటువంటి సిబ్బంది అక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారుల పైన కూడా మాధవి లత క్వశ్చన్ చేసే ప్రయత్నం చేస్తా ఉంది మీరు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు ఖచ్చితంగా మీ పైన నేను కంప్లైంట్ ఇస్తా అంటూ కూడా మాధవి లత మాట్లాడుతున్నటువంటి ఆ వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతా ఉంది సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో నడుస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం